నమస్కారం. ఎస్వి నాయుడు గారు నన్ను టార్గెట్ చేస్తూ సిపిఐ సిపిఎం పార్టీని ప్రస్తావిస్తూ ఆయన విమర్శ చేశాడు. ఈరోజు వాళ్ళ శాసనసభ్యులే సుధీర్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు, పక్కనే తాజ్ హోటల్ ఉంది, ఇక్కడ ఎస్ఈవి హోటల్ వస్తుంది, అంత తప్ప అంత విలువైన తాజ్ హోటల్ పక్కన ఇటువంటి రావడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నట్టుగా స్పష్టంగా చెప్పాడు. రెవెన్యూ మంత్రి కూడా యాక్షన్ తీసుకోమని చెప్పారు. ఇప్పుడు చేస్తారా లేదనేది చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించుకోవాలి, లేకపోతే మేము ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. ఈరోజు మేము చేసిన పోరాటానికి ఇది భ్రష్టు పట్టిపోతుంది, ఇక మొత్తం ప్రజలందరూ కూడా చీకొడతారనే ఉద్దేశంతో రెవెన్యూ యంత్రాంగం కొంత స్పందించి బోర్డు పెట్టింది. నేను అడుగుతుంది ఏంటంటే, అక్కడేమో ఎమ్మెల్యే గారు ముప్పై ఆరు ఎకరాలు ముప్పై ఏడు ఎకరాలు అని చెప్తారు, మీరేమో పదిహేడు ఎకరాలకు బోర్డు పెడతారు. నేను చెప్తున్నా మూడు వందల మూడు వందల డెబ్బై, మూడు వందల డెబ్బై ఆరు, మూడు వందల డెబ్బై ఏడు మూడు సర్వే నెంబర్లో ముప్పై ఆరు ఎకరాల డెబ్బై ఐదు డెబ్బై రెండు సెంట్లు భూమి ఉంది. ఈ భూమి కోర్టులో స్పష్టంగా నిర్ణయం చేసి చేశారు. దీన్ని ఈరోజు స్పష్టంగా బోర్డు పెట్టాలి, అదే రకంగా ఆ రెండు నెంబర్లు కూడా కలపాలి. ఆ తర్వాత మొత్తం ఈరోజు అక్కడ ఎవరైతే ఈ యొక్క మొత్తం చెరువు కాకుండా మొత్తం దాన్ని స్వరూపాన్ని మార్చేసి కోర్టులో తమకు అనుకూలంగా మార్చుకోవడం జరుగుతున్న కుట్ర ఇది. ఈ కుట్రకి సహకరించే పాత్రలో రెవెన్యూ యంత్రాంగం, పోలీసు యంత్రాంగం ప్రయత్నం చేయడం చాలా శోచనీయం. ఆ రోజు డిఎస్పీ ఎందుకు సస్పెండ్ అయ్యారు, సిఐ ఎందుకు సస్పెండ్ అయ్యాడు, ఆ రోజు కలెక్టర్ మీద ఎందుకు యాక్షన్ తీసుకున్నారు? ఈ భూమిని సక్రమంగా కాపాడడంలో తప్పు చేశారు, దాన్ని కాపాడడానికి వచ్చిన వాళ్ళ మీద అనుచితంగా జైల్లో పెట్టి ఆ రోజు వ్యవహరించారని చెప్పే కదా చేసింది. అందువల్ల ఈ విషయాలు దృష్టిలో పెట్టుకుంది. ఎస్వి నాయుడు గారు అంటారు అక్కడ హైవే పోయింది, హైవే ఏడన్నా చెరువులో పోతుందా అని అన్నాడు. చెరువులో పోలా, మీ భూమిలోనే పోయిందయ్యా, నీకు ఎన్ని కోట్లు కాంపన్సేషన్ ఇచ్చారో చెప్పు ఎస్వి నాయుడు గారు, చెప్పండి మీరు. ఎందుకో నాకు ఇన్ని కోట్లు కాంపన్సేషన్ ఇచ్చారు, ఇది నా భూమి అని చెప్పి చెప్పే ధైర్యం ఉందా మీకు? ఎక్కడైనా చెరువు చాలా దగ్గర చెరువులో పోయినా తెలియకపోతే రండి మేము చూపిస్తాం. చెరువులో పోవడం సమస్య కాదు, మీ భూమిని చెప్పుకోవడానికి హైవే పోయింది కాబట్టి మీ భూమి అయిపోదు, మీకు కాంపన్సేషన్ ఇచ్చారు కదా. ఆ సందర్భంగా నేను అడుగుతున్నా. నేను ఒకటే కోరుతున్నా, గతం మొన్నటిదాకా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆ కబ్జాలు చేశాడు, ఈ కబ్జాలు చేశాడు, పేరూరు చెరువు చేశారని చెప్పారు. ఓకే మంచిది, బాగా పోరాటం చేశారు. పులివర్తి నాని గారి ఆఫీస్ పక్కనే ఇచ్చారు. ఆయన ఎమ్మెల్యే, ఒక తోటి ఎమ్మెల్యే అక్కడ మాట్లాడుతున్నాడు, నీ నియోజకవర్గంలో నువ్వు మాట్లాడవా? ఖచ్చితంగా ఇది పులివర్తి నాని గారు తన నియోజకవర్గంలో కబ్జాలని అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తాడా, లేదు కబ్జాలకు సహకరిస్తాడా, ఆయన కూడా ఆలోచించాలని చెప్పేసి మేము వామపక్షాలు ఇతర పక్షాల తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఆయన ఆఫీస్ పక్కన జరిగింది. ఇది చాలా అన్యాయమైన దుర్మార్గమైన విషయం. ఈరోజు అక్కడున్న ఆనవాళ్ళు లేకుండా చూడండి ఎంత చెరువు కళకళలాడుతూ ఉంది. ఈ మొత్తం ఎంత నీళ్లు ఇవన్నీ కూడా చూస్తే మనం ఎంత పచ్చగా నీళ్లు ఉన్నాయి. నీళ్లు మొత్తం ఉన్న నీళ్లు తోడేయడానికి ఈరోజు మొత్తం స్వర్ణముఖి నదిలో కాలువ తీస్తారా, తెగ్గొట్టిస్తారా? ఏమండి దుర్మార్గం, అన్యాయం? అక్కడ గోడుగోడని పేదవాళ్ళందరూ వచ్చి పాటిస్తా మొత్తం వచ్చి అడుగుతున్నారు. కలెక్టర్ గారు రోజు అక్కడే ఆధార్లోనే పోతారు, జేసీ గారు ఆధార్లోనే పోతారు. మాకు కూడా చెప్పారు మేము పోతున్నామని. మేము ఆందోళన చేసిన తర్వాత చేశారు. ఒకటి అనేకమైన విషయాలు ఓపెన్గా చెప్తున్నారు. అక్కడ తడాలో ఒక ఒక గుంట పరంపోక ఆక్రమించేస్తే అక్కడ ఎక్స్ఎమ్మెల్యే మాట్లాడుతున్నాడు, ఎవరు గుడి కట్టుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు, ఆయన భూమి ఇచ్చి కట్టుకోమని చెప్పండి. ఇది చాలా దుర్మార్గమైన పద్ధతులు. తెలుగుదేశం కూడా గత ప్రభుత్వం మీద విమర్శ చేస్తే అదే బాటలో ఈరోజు నడుస్తూ ఉంది. గత ప్రభుత్వంలో ఫారెస్ట్ ల్యాండ్లు చేశారని చెప్పి వీళ్ళు చెరువులు గుంటలను ఆక్రమణ చేసుకుని ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈరోజు ఇంత మీ శాసనసభ్యుడే చెప్పాడు కాబట్టి బేషరతుగా ఆయన నిజంగా ఆలోచించే వ్యక్తి అయితే వామపక్షాలకి క్షమాపణ చెప్పాలి. ఎస్వి నాయుడు గారు క్షమాపణ చెప్పి తన తప్పు సరిదిద్దుకోవాలి. మొత్తం కూడా దాన్ని ఈ మట్టిని తోలిన వాటన్నింటిని కూడా పూర్తిగా తొలగించే బాధ్యత ఆయన చేయాలి, లేకపోతే కేసు పెట్టాలి. మేము మొత్తం కూడా దానికి సంబంధించి సమగ్రంగా పరిశీలన చేసి అఖిలపక్షం తరఫున ఒక కమిటీ, ఓటేరు చెరువు పరిరక్షణ కమిటీ ఏర్పాటు చేయబోతున్నాం. ఆ కమిటీ ఆధ్వర్యంలో రేపటి నుంచి ఉద్యమాలు ఉధృతంగా చేయబోతున్నాం. ఆ రూపంలో మేమందరం కూడా భవిష్యత్ కార్యాచరణ ఏమిటో నిర్ణయం చేస్తాం. ఇది వదిలే పరిస్థితి లేదు. ఊరికే బోర్డు పెట్టారు కాబట్టి బోర్డు పాటికి బోర్డు ఉంటుంది, ఈయన పాటికి మూసేసుకుంటే రేపు కోర్టుకి చెప్తాడు, సార్ ఇక్కడెక్కడ వాటర్ కోర్సే లేదండి, ఈ మొత్తం ఇదైపోయింది, ఆ పక్క చెట్లు ఈ పక్క ఏమంటే ఈరోజు బురద బురద ఎట్లా అట్లే బొమ్మడాలు బయటకు వస్తుంది. అక్కడ ఆ రకంగా ఉండే చెరువు అది. ఆ రకంగా చెరువుని పక్కనే చాలా మంది రైతులు ఉండేవాళ్ళు, ఎవరిదో రైతులు అంటే అది వేరే దగ్గర ఉందంట, ఆకాశంలో ఉంది ఆ చెరువు. చెరువు ఆకాశంలో లేదు, భూమి మీద ఉన్నది. మీరు చెప్పే పద్ధతి అయితే ఏడో ఉంది, ఇది మాది చెరువు ఏరే రకంగా ఉందని చెప్తున్నాడు. చెరువు లేదని చెప్పడంలా ఎస్వి నాయుడు కూడా చెరువు ఉందంట, ఏరే దగ్గర ఉందంట, ఏడది కలెక్టర్ ఆఫీస్లో ఉందా, ఎక్కడుంది చెప్పమనండి ఎస్వి నాయుడు గారిని. ఇది చాలా తప్పు. ఇది తప్పు పద్ధతిలో ఏ సర్వే నెంబర్ చెప్పండి, ఏ చేయండి. ఖచ్చితంగా ఈ మూడు సర్వే నెంబర్లు ఏదైతే ఉందో మూడు వందల డెబ్బై, మూడు వందల డెబ్బై ఆరు, మూడు వందల డెబ్బై ఏడు సర్వే నెంబర్లో మూడు సర్వే నెంబర్లో ముప్పై ఆరు ఎకరాల డెబ్బై రెండు సెంట్లు ఇది చెరువు ఉందని చెప్పేసి స్పష్టంగా తెలిసింది. ఈరోజు తహసీల్దార్ పేరుతో చేశారు. ఈ నేనే చెప్తున్నా, ఈ రికార్డులు మా ట్యాంపరింగ్ చేసిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. ఇప్పుడు మురళీ చెప్పాడు వాస్తవంగా, ఈరోజు ట్యాంపరింగ్ చేసి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ దీనికి బాధ్యులే. గతంలో ఎర్రగుంట ఆ రకంగా నూట ఇరవై ఐదు ఎకరాలు ఆ రకంగా మింగేయడానికి ప్రయత్నం చేస్తారు, మేము అడ్డుకున్నాం. మీకు చేత కాలేదు రెవెన్యూ యంత్రాంగానికి, కొల్లుడైపోతున్నారు. ఈరోజు ఏమని ప్రచారం జరుగుతుంది బయట, ఎంత తీసుకున్నారయ్యా వాళ్ళు రెవెన్యూ వాళ్ళు, వాళ్ళ కోట్లు ముట్టకుండా వాళ్ళు గమనించుకుంటారు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇది ఒక ఐఏఎస్లు పెద్ద ఐపీఎస్ చదివిన వాళ్ళు ఇటువంటి ఆరోపణలు చేసుకోవడం మీకు న్యాయమా? మీకు అది అర్హత ఉందా? ఆ విధంగా మీకు తిట్టించుకోవాల్సిన అవసరం ఉందా? ఆలోచించమని చెప్పి యంగ్స్టర్స్, కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు యంగ్స్టర్స్.